నమస్కారం, Ync న్యూస్ కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం కొత్తలంక సిసిఎఫ్ సొసైటీ లంక భూముల్లో ఆయిల్ ఇంజనీర్లతో ఇబ్బంది పడుతున్న ఎస్సీ రైతులు. ప్రభుత్వం ఎస్సీలకు ఇచ్చిన డీ పట్టా భూముల్లో కొబ్బరి, అరటి, మొక్కజొన్న, అపరాలు, పశువుల గడ్డికి బోర్ల నీరే ఆధారమై ఉండగా డీజిల్ రేట్లు పెరగడంతో నీరు తోడే రైతులకు శ్రమకు తగ్గ ఫలితం లేదని రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం తమ సొసైటీ భూములకు విద్యుత్ మోటార్లు మంజూరు చేయాలని ఎస్సీ రైతులు డిమాండ్ చేశారు.
అయితే కొత్తలంక ముమ్మిడివరం మండలం కొత్తలంక సొసైటీ మాది. మాది కరివన్ రేవు, దీనికి బూడిదపేట, రమాబాయిపేట, మరి కాశీవారిపేట ఈ ప్రాంతాల నుంచి మాకు మాకు లంకలు వచ్చాయండి. అయితే ఇక్కడ మెయిన్ ప్రధాన సమస్య ఏంటంటే వాటర్ ప్రాబ్లం చాలా ప్రాబ్లం ఉంది. మేము ఏదైనా పండించుకోవాలంటే డీజిల్ మీద పండించుకోవాలి సార్. అది డీజిలు వంద రూపాయలు దాటే ఉంది. మాకు పండించుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. మేము అపరాలు, జొన్నలు, పెసలు మొత్తం రకరకాలన్నీ వేసుకుంటామండి. వేసుకుంటే మాకు సరైన కష్టానికి ఫలితం ద దక్కట్లేదు. దాని మీద ప్రభుత్వం వారు సహకరించి మాకు మాకు ఈ ఈ కరెంటు చాలా ప్రాబ్లం, కరెంట్ లేదు మాకు. దాన్ని కొత్తగా కరెంటు ఇప్పించి మాకు మోటార్లు ఇప్పితే మేము బతుకుదేరికి మేము దారిలోకి వస్తామని మేము మనవి చేసుకుంటున్నాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మాది, ముమ్మిడివరం మండలం మాది. ఎస్సీ సొసైటీ ఇది, సిసిఎఫ్ సొసైటీ. మాకు ఎప్పటి నుంచో బోర్లు కరెంటు కావాలనేసి మేము చాలా ప్రయత్నిస్తున్నాము. కానీ మాకు అగ్రకులాలకి ఇస్తున్నారు కానీ మా ఎస్సీ రైతులకి అసలు ఒక్క ఒక్క రోజు కూడా ఎంత మొర్ర పెట్టుకున్నా మాకు ఈ కరెంటు అనేది మాకు ఇవ్వట్లేదు.